నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది కూడా అసెంబ్లీకి వెళ్ళట్లేదు. కానీ వాళ్ళు సంతకాలు పెట్టి దొంగచాటుగా బయటకు వచ్చేస్తున్నారు. అయితే ఇక్కడి నుంచి ఆ సంతకాలు పెట్టకుండా చెక్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కూటమి ప్రభుత్వం. అయితే ఇంకా ఎలాంటి ఆరోపణలు అయితే రాబోతున్నాయి, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
మేడం, వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పటివరకు అయితే అసెంబ్లీకి వెళ్లకుండా దొంగ సంతకాలు పెట్టి వస్తున్నారని చెప్పి దానికి చెక్ పెట్టాలని ఇప్పుడు అసెంబ్లీలో కావచ్చు, మండలిలో కావచ్చు చెక్ పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇంకా తర్వాత ఏం జరగబోతుంది, ఏం చెప్తారు మేడం?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ 11 మంది ఎమ్మెల్యేలతో వచ్చింది తిప్పలన్నీ కూడా అసెంబ్లీకి.
అవును,
ఎందుకంటే వాళ్ళని గౌరవ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, మరి మొన్న nara lokesh గారు కూడా ఈ రోజున ఏదైతే డిఎస్సికి సంబంధించి ఉత్సవం అనే కార్యక్రమం జరుగుతుందో దానికి కూడా ఆహ్వానించారు. అయినా కూడా మేము ఎక్కడికి రాము, మాదంతా కూడా సపరేట్, మా రూటే సపరేట్ అన్నట్లుగా వాళ్ళు ప్రజల గురించి పట్టించుకోరు, ప్రజల అవసరాల గురించి పట్టించుకోరు, కానీ ప్రజల గురించి మాత్రం మాకు అవసరం అని చెప్పి మాటలైతే చెప్తారు. టీవీ ముందుకొచ్చి ఏదైతే మనం చూస్తున్నామో వాళ్ళ ఛానల్లో కేవలం. కానీ ఇక్కడ వీళ్ళు గమనించవలసింది ఇక నుంచి వీళ్ళ పప్పులు ఉడకవా అసెంబ్లీలో అనేది. నిజంగా ఉడకవా అంటే ఎలా ఉడికిస్తారో చూడాలి. ఈ రోజున వాళ్ళు ఏదైతే సంతకాలు చేసి వెళుతున్నారో అవన్నీ కూడా వాటిలో మార్పులు చేర్పులు చేయబోతున్నారు. ఖచ్చితంగా ఈ రోజున ఏదైనా ఆఫీస్కి వెళ్తే ఫేస్ రిగ్నేషన్ చూస్తున్నాం, ఆ వెంటనే అది ఐడెంటిఫై చేసి అటెండెన్స్ ఇస్తుంది. అలాగా లేకపోతే ఏఐ ద్వారా టెక్నాలజీతో, ఏఐ టెక్నాలజీతో చేయాలని నిర్ణయం తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది.
టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ.
అదే జరిగితే వీళ్ళ పరిస్థితి ఏంటి, ఏం చేస్తారు?
అవును.
అసెంబ్లీకి వస్తారా రారా? జగన్మోహన్ రెడ్డి వచ్చినా రాకపోయినా 11వ ఎమ్మెల్యేగా మిగతా వాళ్ళు మాత్రం వస్తారు అనేది మాత్రం తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్సీ వెళ్ళిపోయారు, పాయే పాయే అని చెప్పి లాస్ట్ టైం చెప్పినట్లున్నాడు జగన్మోహన్ రెడ్డి డైలాగ్ అది ఆయనే. అట్లాగే ఎమ్మెల్సీలు బాయే, ఎమ్మెల్యేలు బాయే, పులివెందుల జడ్పీటీసీ డిపాజిట్లు పాయే అని చెప్పేసి ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎమ్మెల్యేలతో కూడా ఈయనే పంపించేటట్లున్నాడు. ఎందుకంటే ఎవరన్నా చెప్తే వినాలి, లేకపోతే నువ్వేదైనా చెప్తే దానికి అనుకూలంగా ఒకరికొకరు చెప్పుకొని ఆ రూట్లో వెళ్ళాలి. అలా కాకుండా నేను చెప్పిందే శాసనం, నేను చెప్పింది వింటే వినండి, లేకపోతే చస్తే చావండి అంటే కుదరదు. ఓ పార్టీ అంటే ఏంటి, దాన్ని కట్టుబాట్లు ఉంటాయి, దాంట్లో కలిసి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఒక ఆలోచనతోటి ఒకరి సలహాలు సూచనలు అన్నీ తీసుకోవాలి. కానీ అవేమీ జగన్మోహన్ రెడ్డికి అవసరం లేదు. ఎంతసేపటికి నేను చెప్పింది వినండి, నా ఎదురుగా కుర్చీలు వేసుకొని కూర్చోవద్దు, నేను మాట్లాడితేనే మీరు వినాలి, మీరు మాట్లాడింది నేను విన్ను, మీ సలహాలు తీసుకోనంటే ఈ రోజున 151 నుంచి 11కు పడిపోవటం. ప్రజల విషయంలో కూడా అంతే చేశాడు, ఎవరికి మంచి చేసింది లేదు. చివరిగా చూస్తే ఆయన సొంత నియోజకవర్గంలోనే డిపాజిట్లు కూడా కోల్పోయిన పరిస్థితి. కాబట్టి ఈ రోజున ఏం చేస్తారు వీళ్ళు?
అసలు గిజగిజా కొట్టుకుంటున్నారు, కుడితిలో పడ్డ ఎలకల్లాగా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి. ఎందుకుందంటే ఇదిగో ఇదేంట్రా బాబు విచిత్రంగా పెట్టేశారు, మేమేదో స్కూల్ ఎగ్గొట్టినట్టు ఎగ్గొట్టేసి అసెంబ్లీ ఇంట్లో కూర్చుందాం అనుకున్నాం, నెల నెలా జీతాలు ఇస్తున్నారు, హాయిగా శాలరీలు పబ్బం గడుపుకుంటున్నాము, జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇక్కడ తీసుకోవట్లేదు, వీళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏం జరగబోతుందంటే ఖచ్చితంగా వీళ్ళు వస్తే సంతకాలు ఏ విధంగా పెట్టాలి, మరి వీళ్ళు డిజిటల్ బుక్ పెడితే వీళ్ళు డిజిటల్ సైన్ పెడుతున్నట్లున్నారు. ఈ డిజిటల్ సైన్ ఏం చేస్తుందంటే ఇదిగో ఇప్పుడు అంతా కూడా ఏఐ టెక్నాలజీ తోటి ముందుకు నడుస్తుంది. కానీ
ఇప్పుడు డిజిటల్ బుక్లో మొత్తం ఎవరైతే మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేసి ఇబ్బంది పెట్టిస్తున్నారో వారి పేర్లు రాస్తారంటే, నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తే ఎవరిని ఒక్కరు కూడా వదలకుండా సినిమా చూపిస్తాం జగన్మోహన్ రెడ్డి మరొకసారి మళ్ళీ డైలాగ్ వేశారు.
ఈయన అధికారంలో రావాలంటే ఫస్ట్ ఎవరైతే అరెస్ట్ అయ్యారో అన్యాయంగా అక్రమంగా దోపిడీదారులు దొంగతనాలు చేసి ప్రజలందరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఈయన అధికారంలోకి వచ్చాక రక్షిస్తానంటున్నాడు. ఈయన వచ్చేది ఎప్పుడు, వాళ్ళని రక్షించేది ఎప్పుడు? ఈ రోజున వాళ్ళు శిక్ష అనుభవించాలి. ఇంక ఈయన రేపు తీసుకొచ్చే ప్రయత్నం చేసినా కూడా జరగని పని, అసలు ఈయన అధికారంలో రాని పరిస్థితి. ఇన్ని విధాలుగా ఉంటే ఈ మాటలన్నీ కూడా చెప్పుకోవడానికి వినటానికి బాగానే ఉన్నాయి, కానీ జరిగినప్పుడు సంగతులే అన్నట్లుంది దాని పరిస్థితి. కాబట్టి ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే 11 మంది ఎమ్మెల్యేలు, 11 ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఆయన వెళ్ళకపోతే వెళ్ళకపోయాడు, వాళ్ళన్నా పంపిస్తే బాగుండు, ప్రజల గురించి మాట్లాడితే బాగుండు, ప్రజల సమస్యలు అక్కడ చెప్తే బాగుండు అనేది ప్రతి ఒక్కరికి ఉంది. ఈ డిజిటల్ ఏదైతే పెడుతున్నారో ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఏఐ టెక్నాలజీ తోటి ఫేస్ ఐడెంటిఫికేషన్ సంబంధించి దీంతో వీళ్ళు చచ్చినట్లు వస్తే మిగతా వాళ్ళైనా వచ్చి ప్రజల సమస్యలు చెప్తే బాగుండు అనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు నిజంగానే వస్తారనంటే పార్టీ నుంచి అయితే ఆయన రానివ్వకపోవచ్చు, ఖచ్చితంగా పార్టీ నుంచి విడిపోయి మళ్ళా వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచినప్పుడు రావాలి, అంతకు మించి ఇంకా వేరే ఆప్షన్ అయితే కనిపించట్లేదు.
మరి ఇప్పుడు పార్టీకి రాజీనామా చేస్తారా మరి 11 మంది ఎమ్మెల్యేలు?
నిన్నటి నుంచి ఒక ఎమ్మెల్యే అయితే వేరే పార్టీలోకి వెళుతున్నాడు, అంటే ఎల్లో కండువా కప్పుకోబోతున్నాడు అనేది వినిపిస్తుంది. మరి ఆయన వెళ్ళిపోతే ఇంకెవరుంటారు? 8 మంది, వాళ్ళిద్దరిని పక్కన పెడితే ఎవరిని, జగన్మోహన్ 11వ ఎమ్మెల్యేని, 10వ ఎమ్మెల్యేని, ఆ 8 మంది పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళతారు, వాళ్ళ అడుగులు ఎటువైపు పడుతున్నాయి అంటే రకరకాల విధాల మాటలు వినిపిస్తూ ఉన్నాయి ఈ రోజున. కాబట్టి వీళ్ళు ఈ రోజున అదే పార్టీలో కొనసాగుతూ మరి డాష్ అండ్ డేరింగ్ అంటారు కదా, అంత డాషింగ్ అండ్ డేరింగ్ వచ్చి బయటికి జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు ఎదిరించి రాగలిగే శక్తి వీళ్ళకుందా అనేది పెద్ద క్వశ్చన్ అనమాట ఇక్కడ. ఎందుకంటే ఆయన భయపెడుతున్నాడా, వీళ్ళని బాధ పెడుతున్నాడా, ప్రలోభాలకు గురి చేస్తున్నాడా? ఏదైతే ఆ డాషింగ్ అండ్ డేరింగ్ మరి వీళ్ళల్లో ఉందా, అంత డేర్గా బయటకు వస్తారా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు ఏం జరుగుతుంది. మనం చూసాం ఎమ్మెల్సీలు ముగ్గురు 6 months back resign చేస్తే పార్టీకి, మరి ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయలేదు? భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, గందరగోళంగా ఉంది పార్టీ పరిస్థితి.
ఆ జెండా పట్టేవాడు కట్టేవాడు లేడని ఎన్నో సందర్భాల్లో చెప్పుకుంటుంటే అది నిజమైంది ఈ రోజున. గతంలో అంటే 11 వచ్చినా కూడా ఏదో అసెంబ్లీకి వస్తారు, ప్రజల్లో ఎక్కడో చోట వీళ్ళు మేము మంచి చేస్తామని అనిపించుకుంటారు అంటే కాదు. గతంలో చేసిన తప్పులు ఒప్పుకోరు, ఇప్పుడు చేస్తున్న తప్పుల్ని వీళ్ళు మేము తప్పులు చేస్తున్నామని చెప్పేసి ఈ 11 పరిమితం అయ్యాం కదా, మరి ఈ తప్పులు కూడా చేయకూడదు అనే ఆలోచన కూడా లేకుండా వెళ్తున్న వీళ్ళని ఈ రోజున ప్రజలు ఎవరూ కూడా క్షమించరు. మరి ఇది ఇంకా పెద్ద తప్పు అసెంబ్లీకి రాకపోవటం. కాబట్టి ప్రజల్లో మంచి ఆలోచన తెచ్చుకోవాలంటే వీళ్ళు ఇకనైనా అసెంబ్లీకి వస్తే బాగుండనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.
సో ఇదండి చూశారు కదా, ఇక అసెంబ్లీకి వెళ్ళకపోతే ఇక వాళ్ళు ఇంతకు ముందు కూడా దొంగ సంతకాలు పెట్టి వచ్చేస్తున్నారు. ఇక ఏఐ టెక్నాలజీ ద్వారా ఇక వాళ్ళకి అసెంబ్లీకి వెళ్ళి ఉండాలి, సంతకాలు పెట్టాలి, దాని ద్వారా అయితే టెక్నాలజీ ద్వారా అయితే బయటకు వస్తుంది. ఇక నెక్స్ట్ వాళ్ళు ఏం ప్లాన్ చేస్తారు, ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
నమస్తే అమ్మా.